దేవుడు మనకిచ్చిన ఆత్మీయ జీవితంలో మనం వెలిగింపబడుతుంటున్నామా? కాలనక సమస్యలు, వర్షమనక కఠినమైన పరిస్థితులు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆరిపోయి ఇతరులకు ఎవరికి కనపడని స్థితిలో మనం వెళ్ళిపోతుంటున్నామా? శారీరకంగా కనపవచ్చు కానీ ఆత్మీయంగా నువ్వు కనపబడుతున్నావా? వాక్యము చేత దేవుడు నిన్ను ప్రతి వారం ప్రతిరోజు నిన్ను వెలిగిస్తున్నప్పుడు వెలిగింపబడుతున్న నీవు ఇతరులు వెలిగించినట్లుగా ఉండాలి. కానీ అయితే వర్షం వచ్చింది, గాలి వచ్చిందనేసని, సమస్యలు వచ్చినాయని, నిందలు వచ్చినాయని, కొట్లాటలు వచ్చినాయని, ఏదో నిన్ను అన్నారనేసని నువ్వు ఆరిపోయే దీపంలాగా ఉండకూడదు. ఆరిపోయే దీపం ఉంటే ఎట్లుంటావు నువ్వు? ఎట్లుంటాం మనం? చీకటిలో ఉంటాం, మనల్ని ఎవరు ప్రేమించలేని వరకు ఉంటాం. నువ్వు అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, నేను ఎవరికి అవసరత లేదులే. నీకు ఎవరికి అవసరత లేదని దేవుడు నిన్ను వెలిగించలేదు, కానీ నువ్వు అందరికి అవసరత దేవుడు నిన్ను వెలిగించాడు. బట్ ఏ స్థితిలో దేవుడు ఎక్కడ పెట్టినప్పుడు కూడా మనం ఉండడానికి ఇష్టపడాలి. ఏ పరిస్థితుల్లో మనం సాగిపోవడానికి ఇష్టపడే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ రీతి ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలిగజేస్తాడు, ఆయన రెక్కల కింద మనకు నీడను దయచేస్తాడు.